హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను తాండ్రండి. మాకు మామిడి పళ్ళు వచ్చాయి. ఆ మామిడి పళ్ళతోటి నేను ఇలాగా కొద్దిగా పెట్టి చూస్తున్నాను. మాకు ఎండలు రావు, మాకు అపార్ట్మెంట్ కాబట్టి కొద్దిగా ఎండ రాక ఎండ తగిలిన దగ్గర నేను కొద్దిగా ట్రై చేశానండి. మా పల్లెటూరులో పెట్టేవాళ్ళం, పీటల మీద వాటి మీద వేసి పెట్టేవాళ్ళం మా చిన్న వయసులో. ఇలాగ చూడండి, మామిడి పళ్ళు ఇలా పిసికేసి మనకి ఎండ ఎంతవరకు తగులుతుందో అంతవరకు ఒక గంటన్నర ఎండ తగిలిందండి. అలాగ సరదాగా ప్లేట్లో పెట్టి ఇలా పెట్టాను. దీంట్లోనే మనం మామిడి పండు ఇలా పిసికి అందులో కొద్దిగా పంచదార వేసి ఇలాగా రాసుకోవాలండి. అప్పుడు పొరల పొరలుగా వస్తుంది. మనం ఎన్ని పొరలు వేస్తే అన్ని పొరలు వస్తుంటుంది కొన్న తాండ్రలాగా. మీరు ట్రై చేయండి. ఒక మామిడి పండు బాగా పిసికేసి అందులో పంచదార వేసి నేను ఇలాగ ఎండబెట్టుకున్నాను. అంటే ఒకరోజు అవ్వలేదు నాకు, ఎందుకంటే ఎండ సరిగ్గా రెండు గంటలు గంటన్నర ఎండ వచ్చేదండి. ఆ గంటన్నరలో ఇలా సెట్ చేసుకున్నాను నేను. పిల్లలకు చూపిద్దారని, పిల్లలకు తెలియదు ఎప్పుడుని, ఇలా చూపిద్దారని చేసి చూశాను. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇలా చిన్న చిన్న ముక్కల్లా కోసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. బాయ్. చూసారండి, ఇలాగా ముక్కల్లా కోసుకొని మనం ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఎప్పుడైనా తినచ్చు మనం. తాండ్రి ఎన్నాళ్ళు అయ్యిందండి, పైన కొన్నదే తింటాం కానీ ఇంట్లో చేసుకుని ఇలా ఎప్పుడు చేయలేదు నేను, ట్రై చేయలేదు కూడా. చాలా బాగా వచ్చింది, మీరు ట్రై చేయండి. Thank you, bye. పిల్లలు చాలా సరదా పడ్డారండి. అమ్మ మాకు చిన్నప్పటి నుంచి తెలీదు అని. అంటే నాకు నా చిన్న వయసులో నేను చేసేదాన్ని, పిల్లలకి తెలియదు అది. ఇంక పిల్లలు ఇప్పుడు ఎలా ఉందంటే ఎడ్యుకేషన్ పరంగా ఇంకా దాని మీద ఉంటారు కానీ ఇలాంటి చిన్న చిన్న సరదాలు బోల్డ్ మిస్ అవుతారు పిల్లలు. ఇదో సరదా, ఆనందం. మాకు మామిడి తోటలో మాకు బోల్డ్ బళ్ళు వచ్చాయండి. బళ్ళు రెండేసి బళ్ళు అలాగ వచ్చాయి మాకు. అవి ఏం చేసుకోవాలో సరదాగా చేద్దారు అనుకునేవాళ్ళం కానీ ఎప్పుడు చేసేవాళ్ళం కాదు, అందరికీ పంచిపెట్టేసేవాళ్ళమే. పెళ్ళి అవ్వకముందు మాత్రం సరదాగా చేసేదాన్ని ఇలాగా. మళ్ళీ ఆ సరదా మళ్ళీ ఇప్పుడండి నాకు. Thank you. నా సరదా మీతో పంచుకుంటున్నాను అంతే. Thank you, bye.